Badvel పట్టణంలో ఉన్నటువంటి AVR స్కూల్లో కంప్యూటర్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి పెంచలయ్య 6వ తరగతి విద్యార్థినిని అసభ్య పదజాలంతో లైంగిక వేధింపులకు గురిచేసినటువంటి విషయం ఈరోజు బద్వేలు పట్టణంలో వైరల్ అయింది. ఈ మధ్యకాలంలో మొన్న చూసే AVR little flower స్కూల్లో అక్కడ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి అన్వర్ బాషా, AVR స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఈరోజు పెంచలయ్యను, అంటే చదువుకున్నటువంటి ఏదైతే పాఠశాలలో విద్యార్థినులకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు తల్లిదండ్రులు స్కూళ్ళకు పంపించాలంటే స్కూల్లో ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్స్ ఏం చేస్తారు అని చెప్పేసి కూడా ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులు ఈరోజు ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా పెంచిలైనటువంటి కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్న పనిచేస్తున్నటువంటి పెంచలయ్య పైన పోక్సో యాక్ట్ చట్టం పెట్టాలా, వెంటనే అతని పైన కేసులు నమోదు చేసి శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా క్రమశిక్షణ లేకుండా విచ్చలవిడిగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఏదైతే ఉన్నారో అదేవిధంగా AVR స్కూల్ గుర్తింపును తక్షణమే రద్దు చేయాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించాలా, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి తక్షణమే AVR school గుర్తింపును రద్దు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రద్దు చేయకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే జిల్లా వ్యాప్తంగా DYFI యువజన సంఘం మిగతా విద్యార్థి యువజన సంఘాలను కలుపుకుని కూడా జిల్లా అంతా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో గత 4 రోజుల క్రిందట బద్వేల్ పట్టణంలో AVR స్కూల్తో పాటు లిటిల్ ఫ్లవర్ స్కూల్లో కూడా అమ్మాయిల పైన వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వీళ్ళ పైన కఠినమైన శిక్షలు విధించకుండా చిన్న చిన్న శిక్షలు పెట్టి కేసులు పెట్టి వదిలేయడం వల్ల ఏంటంటే వాళ్ళు భయపడినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా పోలీస్ అధికారులు కానీ జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ స్పందించి AVR school గుర్తింపు రద్దు చేయాలా, పోక్సో చట్టం కేసు నమోదు చేయాలి, వాళ్ళపైన తక్షణం వాళ్ళ మీద కేసులు పెట్టి రిమాండ్కు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని DYFI జిల్లా అధ్యక్షులు బద్వేల్.